Audio Jungle. Audio Jungle.
Hello everyone, welcome back to our channel. నేను మీ మాధురి. ఇవాళ మన రెసిపీ ఏంటి అంటే టేస్టీ అండ్ ఈజీగా ఉండే అలసంద వడలు. ఇంకా ఇవైతే చాలా క్రిస్పీ కానీ ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంకా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇక నేను హాఫ్ కేజీ అలసందలు తీసుకున్నాను. అలసందల పైన పొట్టు తీసేసి ఉంటారు కదా, ఆ అలసందలు అయితే సోక్ చేసుకున్నాము. ఆ అలసందల్ని ఓవర్ నైట్ అయినా సోక్ చేసుకోవచ్చు, లేదా ఫోర్ టు ఫైవ్ అవర్స్ అన్నా సోక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇక్కడ సిక్స్ చిల్లీస్ తీసుకున్నాను. ఇంకా అలానే ఒక ఇంచ్ అల్లం తీసుకునేసి ఈ పప్పుని బాగా మనము వాష్ చేసి పెట్టుకుంటాం కదా, వాటర్ అంతా బాగా డ్రైన్ చేసేసుకోవాలి. ఆ అలసందలను కానీ ఇందులో ఎత్తేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటే వడలు అయితే క్రిస్పీగా అయితే రావు. మనకైతే ఇది బరక బరకగా అయితే మనం మిక్సీ అన్నా పట్టుకోవచ్చు, గ్రైండర్ ఉండేవాళ్ళు గ్రైండర్లో అన్నా వేసేసుకోండి. ఈ అలసందల వడల్ని రాయలసీమ వాళ్ళు ఎక్కువగా చేసుకుంటారు. మన తిరుపతి సైడ్ వాళ్ళకైతే ఎక్కువగా ఉద్దిపప్పు వడలు అలానే మసాలా వడలు అయితే మనం చేసుకుంటాము. కానీ వీళ్ళు వడలు అంటే అలసంద వడలే చేసుకుంటారు మోస్ట్లీ. ఇప్పుడైతే మన బ్యాటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూస్తున్నారు కదా, స్మూత్గా లేకుండా బరక బరకగా అయితే మన పిండి అయితే తయారైపోయింది. ఇంకైతే మనం వడలు వేసుకోవచ్చు. ఇక్కడ టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకోండి. మీకు కావాలంటే ఓన్లీ పించ్ మాత్రమే, కొంచెం మాత్రమే సోడా వేసుకోండి. ఎందుకంటే మనం ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకుంటాం కదా, దానికి సోడా అయితే అవసరం ఉండదు. ఇక్కడైతే మేము యాడ్ చేసుకోలేదు. అలానే స్మాల్గా చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, కొత్తిమీర బాగా స్మాల్గా చాప్ చేసుకునేసి అవి కానీ యాడ్ చేసుకునేసి ఈ బ్యాటర్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ని అయితే మిక్స్ చేసుకొనేసి అట్లీస్ట్ టెన్ మినిట్స్ అయినా పక్కకు పెట్టేసేయండి. అట్లా పక్కన పెట్టేసిన తర్వాత మనం వడలు అయితే వేసుకుంటే చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే టెన్ మినిట్స్ తర్వాత అయితే మేము వడలు వేసుకుంటున్నాము. వడలు అయితే చాలా అంటే చాలా క్రిస్పీగా భలే వచ్చాయి. ఈ వడల్లోకి నాటుకోడి పులుసు, అలానే చికెన్, ఇంకా మటన్ పులుసు ఇలా వేసుకొని తింటే టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఒక వడ తర్వాత ఒక వడ పోతూనే ఉంటుంది. ఇక్కడ మనం సిమ్లో ఏం పెట్టుకోలేదు, నార్మల్గానే స్టవ్ పెట్టేసుకునేసి వడలన్నీ ఫ్రై చేసేసుకుంటే ఫాస్ట్గానే అయిపోతాయి ఈ వడలు ప్రిపేర్ చేయడము. ఈ వడలు అయితే కాలేటప్పుడు స్మెల్ వస్తూ ఉంటుంది, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది, అప్పుడే తినాలా అనిపించేంతలాగా. సో మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఈ విధంగా ట్రై చేయండి. అలసంద వడలు అయితే చాలా బాగా వస్తాయి.
మా అత్తమ్మ అయితే ఈ అలసంద వడల్ని చాలా టేస్టీగా ఇంకా క్రిస్పీగా చేస్తారు. సో ఈ విధంగా మీరు ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకపోతే. ఈ అలసంద వడలు క్రిస్పీగా రావాలంటే ఒక టిప్ చెప్తా చూడండి. అలసందలు మనం సోక్ చేసి పెట్టుకుంటాం కదా, సోక్ చేసుకున్న తర్వాత క్లీన్ చేసుకుంటాము. చేసుకున్న తర్వాత అందులో ఏమి వాటర్ లేకుండా బాగా డ్రైన్ చేసేసి కొంచెంసేపు తడిపోయేంత వరకు అలా ఆరబెట్టారంటే ఇంకా బాగా అయితే వస్తాయి. ఒకసారి అలా కానీ ట్రై చేయండి. చూస్తున్నారు కదా, వడలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇలాంటి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Memadhuriprasad. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ చూడొచ్చు. ఓకేనా? Bye bye friends.
Audio Jungle. Audio Jungle.